గురుగారు, తులారాశి వారికి ఏ విధంగా ఉంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో బుధుడు, జన్మశుక్రుడు, షష్ఠంలో రాహువు. బ్రహ్మాండమైన వ్యాపార యోగం బుధుడి వల్ల విశేషంగా కలుగుతుంది. ఏకాదశంలో బుధుడున్నప్పుడు బుద్ధిబలము, చైతన్యము, సమయస్ఫూర్తి, అలాగే శాంతంగా ఉండటం, ఇవన్నీ కూడా హాస్యము, ఇవన్నీ బుధుడి యొక్క లక్షణాలు. విశేషమైన బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకోండి, మంచి జరుగుతుంది. అద్భుతమైన తెలివితేటలు కలుగుతాయి. ఈ వారంలో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ప్రతిభావంతులుగా గుర్తింపుని సాధిస్తారు. సమయానుకూలంగా ఆలోచించి ఆర్థిక వృద్ధిని సాధించే వీలు కలుగుతుంది. ఆర్థిక పరమైన పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. గృహ, భూ, వాహనాది యోగాలు కలిసొస్తాయి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మంచి భవిష్యత్తు లభిస్తుంది. ఓర్పుతో పనిచేస్తే ఉద్యోగంలో ఆపదలు తొలగుతాయి. సహనానికి పరీక్షాకాలంగా అనిపిస్తుంది. కాబట్టి శ్రద్ధగా మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి. కొన్ని విషయాల్లో మీ వినయం మిమ్మల్ని కాపాడుతుంది. పనులు మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ఆపవద్దు. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. ఆవేశానికి గురి కావద్దు. చంచలత్వం లేకుండా స్థిర నిర్ణయాలతో ముందుకు సాగండి. వారం మధ్యలో మేలు చేకూరుతుంది. మీరు అనుకున్న విధంగానే మీ ఆశయం నెరవేరుతుంది. ప్రయత్నాలు విజయవంతమవుతాయి.
గురుగారు, ఏ స్తోత్రాన్ని పఠించాలి రాశివారు?
తులారాశి వారి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ధ్యానించడం మంచిది.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
తొమ్మిదిలో కుజుడున్నాడు. కుజగ్రహాన్ని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి గురుగారు?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.